నమస్తే, shubhamasthu jyothirvaasthu channel కి స్వాగతం. నమస్తే, shubhamastu jyothirvaasthu channel కి స్వాగతం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ ఆ గ్రహరాజుని కొలుస్తూ మనం ఇప్పుడు మార్చి నెలలో ఉన్నాం. మార్చి నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అన్నది దాదాపుగా ఇప్పుడు మామూలు సామాన్యులకు కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా చాలామంది చేస్తున్నటువంటిది ఏంటంటే ఈ రాబోయేటువంటి అంటే షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి కొంచెం ముందుగా ఆ తర్వాత కొంతకాలం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ షష్ఠగ్రహ కూటమి అన్నది మామూలుగా వచ్చేటువంటిది కాదు. చెప్పాలి అంటే ఓ పుష్కర కాలం క్రితమో, కొన్ని వందల సంవత్సరాల క్రితమో ఇలా రకరకాలైనటువంటి తమ్నైల్స్ కానీ లేకపోతే చెప్పే విధానంలో కానీ రకరకాలు వీటి వల్ల రాబోయే ప్రకృతి వైపరీత్యాలు చాలా విపరీతంగా వస్తాయి. మళ్ళీ ఏదో అంటే మరో కరోనా లాంటిది వస్తుంది. ఇక ఇలాంటివన్నీ నానా రకాలుగా వింటున్నాం. నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అని కనుక చూస్తే గ్రహాలు ఎప్పుడూ కదలిక ఉంటూనే ఉంటాయి. ఏ గ్రహమైనా కదులుతూ ఉంటుంది. చంద్రుడు అనుకోండి రెండున్నర రోజులకు ఒకసారి ఒక రాశిలోకి మారుతూ ఉంటాడు. పదిహేను రోజులకి, నెల రోజులకి, నలభై ఐదు రోజులకి ఇలా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశిని మారుతుంది. ఇక పెద్ద గ్రహాలు అయితే కొంతకాలం పడుతుంది. సరే, ఏది ఏమైనా గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఆ ఆ నియమంలో అలా మారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లో రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు ఇలా ఉంటుంటాయి. అయితే రెండు, మూడు, నాలుగు, ఐదు వరకు కూడా కొద్దిగా పర్వాలేదు. నాలుగు గ్రహాల వరకు సర్వసాధారణంగా కనబడితే ఐదో గ్రహం అప్పుడప్పుడు వస్తుందంటారు. ఇక ఆరవ గ్రహం అన్నది అంత తొందరగా రాదు. అంటే ఆరు గ్రహాలు ఒక చోట ఉండడం అనేటువంటిది చాలా తొందరగా కనబడేటువంటిది కాదు, అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు అంటే సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లేదు. కాకపోతే ఈ గ్రహాలు అనేటువంటిది కొద్దిగా మిగతా వాటితో పోలిస్తే కొద్దిగా ఆలస్యంగా కలుస్తాయి. సరే, ఇక ఏదేమైనా ఈ గ్రహాలు కలుస్తూ ఉన్నప్పుడు మరి ఇలా ఉన్నప్పుడు ఏదైనా చెడు జరుగుతుందా? ఏదైనా అంటే మంచి చెడు రెండు ఉంటాయి. గోచార రీత్యా మనం చూస్తున్నాం కదా, గోచార రీత్యా చూసినప్పుడు మనకు నిజమైన గ్రహ జాతకం ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏంటి నడుస్తున్నటువంటి దశ ఏంటి, అంతర్దశ ఏంటి, వీటన్నిటి మీద ఉంటుంది. అయినప్పటికీ ఇలా ఒకే చోట మరి ఇలా గ్రహాలన్నీ కనుక ఉన్నట్టయితే చెప్పొచ్చు, కొన్నిటికి బాగా యోగిస్తుంది, కొన్నింటికి యోగించకపోవచ్చు, కొన్నింటికి మిశ్రమంగా ఉండొచ్చు. అంతలోనే ఇక జీవితకాలం అంతా అయిపోయింది అన్నదైతే కాదు. మరి ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఒక్కొక్క రాశిని చూద్దాం చూద్దాం.
తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఎలా ఉంటుంది? కన్యారాశి వారికి మరి సప్తమంలో జరుగుతుంది. సప్తమంలో జరిగినప్పుడు పెద్దగా ఇబ్బంది అయితే ఎవరికి ఉండదండి. సప్తమంలో షష్ఠగ్రహ కూడా ఉన్నప్పుడు ఏ రకంగా ఇక్కడ ఈ దేశంలో ఉన్న వాళ్ళకైతే ఏ రకంగా ఏ మార్పు కనబడదు. దాదాపు మిశ్రమంగా అసలు ఏమి మామూలుగా ఇంతవరకు ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుందని చెప్పొచ్చు. కొత్తగా వచ్చేటువంటి లాభాలు, కొత్తగా వచ్చేటువంటి నష్టాలు ఏ రకంగా లేవు. హాయిగా అంటే అదొకటి జరిగిందని షష్ఠగ్రహం అంటే ఎక్కడో నాకు సప్తమంలో ఇన్ని గ్రహాలు వచ్చి కలిశాయి, వీటి వల్లే నేను ఇబ్బందులు పడుతున్నా, లేకపోతే వీటి వల్లే నేను లాభాలు పొందుతున్నా అనేటువంటి ఫీలింగ్ ఎక్కడా కనబడదు. మరి ఎవరికైనా ఉందా ఇలాంటిదంటే ఈ దేశంలో కాకుండా వేరే దేశంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా కర్కాటక రాశి సారీ ఈ దేశంలో కాకుండా వేరే దేశంలో పుట్టినటువంటి కన్యారాశిలో ఉన్నటువంటి వారికి కొంత తేడా అయితే ఉంటుంది. అంతకుమించి ఇక్కడ ఉన్నటువంటి వారికి ఏ రకమైన కష్టం కానీ నష్టం కానీ ఏదో కొత్తగా కనిపించేటువంటి మార్పు కానీ ఏమీ ఉండదు అని చెప్పచ్చండి. రాశిలోకి వచ్చినప్పుడు ఈ గ్రహాల యొక్క వేగాన్ని బట్టి ఒక్కొక్కసారి రెండు గ్రహాలు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇలా గ్రహాలు కలుస్తూ ఉంటాయి. ఈ గ్రహ కూటమి అన్నది అంటే అలా ఉన్నంతలో ఇబ్బంది అంటే మనం ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి ఫలితం వల్ల ఏంటి అంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. దానికి కావాల్సినటువంటి గ్రహాల యొక్క పరిహారం ఏమీ లేదండి, నవగ్రహ ఆరాధన చేయండి. ఈ రెండు నెలలు కూడా మీరు నవగ్రహ ఆరాధన చేయండి. అన్నింటికి మించి ఆ గ్రహ రాజు అయినటువంటి సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యపరంగా హాయిగా ఉంటారు. అందరూ కూడా చేయాల్సినటువంటిది సూర్యగ్రహ నమ సూర్యగ్రహానికి అంటే సూర్య నమస్కారాలు రోజు చేయండి. లేదు ఆదిత్య హృదయం వినండి. లేదు అంటే మీకు వీలైనప్పుడల్లా ఈ రెండు నెలలలో నవగ్రహ మండపానికి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఇది చేస్తే చాలు. ఏ లేదు ఏదో నాకు ఇంకా ఇబ్బంది కలిగినట్టు అనిపిస్తుంది కొద్దిగా అలా అంటే ఏదైనా గోశాలకు వెళ్ళండి, గోమాతకి ఇంత గోగ్రాసం పెట్టండి. అంతకు మించినటువంటి పెద్ద ఇబ్బందులు అయితే ఎక్కడా ఉండవు. అందరూ సుఖంగా ఉండాలన్నదే కదా మనం చేసుకునేటువంటి పరిహారాలు. చక్కగా గోశాలకు వెళ్ళండి, గోగ్రాసం ఏదైనా ఇవ్వండి. అందరం సుఖంగా ఉండాలని ఆశించాలి. సర్వే జనా సుఖినో భవంతు అని మంగళాశాసనం చెప్తూ ముగిద్దాం.